Hi guys, good evening. అందరూ భోజనాలు చేశారా? Welcome back to our Neha Sri Smiley channel. Hello, anyone is there? Please say hi. చాలా బాగుందండి ఇక్కడ నేచర్, చూడండి చూపిస్తే. ప్రకృతి ఎంతో సౌందర్యంగా ఉందో చూడండి. చెట్లు అవి చెట్లు అవి ఎంత బాగున్నాయో చూడండి. నేచర్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉంది. Hello, say hi. Otherwise you can double tap it, double tap it. Me name చెప్పండి, నేను హాయ్ అని చెప్తాను మీకు. నేచర్తో ఉండటం వల్ల కూడా చిన్న చిన్న పురుగులు వస్తే కుడతా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్లు ఎప్పుడు పడతాయి కూడా తెలియదు, ఎండి పడి ఎండిపోయినాయి. ఎండిపోయిన చెట్లు కూడా ఉన్నాయి, ఎప్పుడు పడతాయో తెలియదు. హలో, ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్. మా ఛానల్లో చూస్తూ ఉంటారు మీరు, సాయినాథ కొటేషన్స్ చాలా ఇస్తాను మీకు. Say hi, I will call your name. ఇందాక పాము వచ్చిందని చెప్పాను కదా, ఇదే పుట్టలో నుంచి. Snake snake. Hello guys, hi hi. చూడండి ప్రకృతి ఎంత సౌందర్యంగా ఉంది, ఎంత పచ్చదనం, పైన మేఘాలు, పైన మేఘాలు చక్కగా నీట్గా, పై పక్కన మంచి మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్. అసలు మీరు ఈ క్లైమేట్ని ఆస్వాదించాలంటే చాలా కష్టం అండి. ఈశ్వరరావు హాయ్ అండి, హాయ్ హాయ్. బాగున్నారా? బాగున్నామండి. భోజనం అయిందండి? మీ భోజనం అయిందండి?
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ ప్రకృతి చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుందో. నేచర్ మాట్లాడుతుందండి, ప్రకృతి మాట్లాడుతుంది నాతో. ఈశ్వరరావు గారు వైజాగ్ కాదండి, ఇది వైజాగ్ కాదు, హైదరాబాద్. హైదరాబాద్లో కూడా ఇంత పచ్చదనం ఉంది. మీది వైజాగా? సౌదీ నుంచి లైవ్. మా ఊరు విజయవాడ దగ్గర అండి. చూడండి ప్రకృతి ఎంత రమణీయంగా ఎంత సౌందర్యంగా ఉందో, ఎంత బాగా మాట్లాడుతుందో. Please double tap double tap like చేయండి అండి. ఫస్ట్ లైక్ మీదే అయిద్దండి ఈశ్వరరావు గారు, మీరు లైక్ చేస్తే. ఆ పుట్ట అని చెప్పాక ఇందాక పాము వచ్చిందండి, అది ఈ పుట్టలోంచి వచ్చింది. You can't imagine that one. నేనైతే భయపడ్డాను, కానీ చూస్తున్నారా దాంట్లో నుంచే వచ్చిందండి పెద్ద పాము. చక్కగా అది వెళ్ళిపోయింది ఎట్లా అంటే, ప్రకృతిలో ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి కదా మనకి, స్నేక్స్ అనేది కామన్. చూడండి ఎంత బాగుందో ప్రకృతి, ఈ గ్రీనరీ కానీ, ఆ స్కైస్ కానీ, ఈ పక్కన ఎల్లో కలర్ ఫ్లవర్స్ కానీ, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. నాకు ప్రకృతి ప్రేమికుడండి నేను చాలా. I want to dream tour with the nature, all the places throughout the world if it possible. ప్రతి మొక్క చాలా విలువైంది, ప్రతి గడ్డి. మనం చూడండి కందిరీగ, తూనీగ, ఇదేమంటారు, ఏ ఇది కందిరీగ. అది కుడితే చాలా ప్రమాదకరం, తీపి తీపిగా ఉంటుందేమో. కనిపిస్తుందా మీకు? అది ఓన్లీ తేనెటీగ, అది కూడా తేనెటీగనా, ఎర్రగా ఉంది కాకపోతే ఏదేదో తీసుకుంటుంది అది పై పైన. నన్ను కూడా సారీ.
చక్కగా ఆడుకుంటుంది. చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి. ఇంకా ఇక్కడే ఉందండి అది. అది కూడా ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఇప్పుడు అది. చిన్న చిన్న ఈగలు వస్తున్నాయి. ప్రకృతితో ఉన్నప్పుడు ఇవన్నీ వస్తాయి. సౌండ్ వినిపిస్తుందండి, పక్షుల సౌండ్ మీకు? ఈ సౌండ్ విని నాకు చా ఎప్పుడో విన్నానండి నేను ఇది. ఆ సౌండ్ చాలా బాగుంటుంది. ప్రకృతి చాలా అందమైంది. ఓం ప్రకృతి చాలా రమణీయమైంది. చూడండి వేప చెట్టు. ఈ చెట్లు మన సిటీలో ఇళ్ళ దగ్గర ఎక్కడ చూడట్లేదండి. ఒకప్పుడు పొద్దునే లేకంగానే యాపలతో బ్రష్ చేయడం, అది కదా అసలైన బ్రష్ అంటే, న్యాచురల్ బ్రష్. దంత సమస్యలు ఉండి ఇప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ టూత్ పేస్ట్, ఆ టూత్ పేస్ట్, అబ్బో అదంటారు ఇదంటారు, ఏది వేస్ట్ అండి, అన్నీ వేస్ట్ అండి. న్యాచురల్గా దొరికే వేప పుల్లే నిజమైన నిజమైన బ్రష్. ఫ్లైట్ కూడా అవుతుందండి ఇక్కడ, కనిపిస్తుంది మనకి, కనిపించదు. పగలపూట అయితే కనిపిస్తుంది, నైట్ పూట పగలపూట అయితే కనిపించదు, నైట్ పూట కనిపిస్తుంది. లైట్ ఏమన్నా కనీసం. హలో హలో, ఆ క్లౌడ్స్ కూడా చూడండి, ఒక్కోసారి మంచి మంచి ఆకారాల్లో వస్తాయి. మనకు తెలిసిన, మనకు నచ్చిన దేవుడి ఆకారంలో, లేకపోతే మనం ఊహించుకున్న పక్షి ఆకారంలో, ఆ రథం ఆకారంలో ఇట్లా వస్తాయి చూడండి ఒక్కోసారి. జై హనుమాన్ ఆకారంలో. నేచర్తో మాట్లాడింది, చెట్లు నాతో మాట్లాడుతుంది. హాయ్ వీరు, how are you అంటుంది అన్నీ. Hi Neha Sri smiley channel, please stay tune to. బా చూడండి నేచర్లోంచి కొంగలు వెళ్తున్నాయి, భలే ఉన్నాయి అసలు.
ఎంత బాగుందండి ఇది, ఎంత బాగుంది చూడండి. నేచర్ ఎంత బాగుందో, ప్రకృతి ఎంత సౌందర్యంగా ఉందో చూడండి. ప్రకృతి ఎంత సౌందర్యంగా ఉందో. హాయ్ అండి. స్నేక్ అయితే ఇందాక వెళ్ళిపోయిందండి, అక్కడి నుంచి కనిపించలేదు మళ్ళీ. నేను క్యాప్చర్ చేయలేకపోయాను, క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. అది నిజ రియల్గా కనిపించినా మనకు భయం వేస్తుంది అంత మోస్ట్. అది శివుని యొక్క మెడలో ఉంటేనే దానికి అలంకారం, వేరే ప్లేస్లో ఉంటే మనకు భయమే. శివుని దగ్గర ఉంటే భయం లేదు. అదిగోండి ఉడత, ఆ ఉడత చూడండి ఎంత కనిపిస్తుందో మీకు, నాకైతే కనిపిస్తుంది. స్క్వేరల్ చక్కగా ఆడుకుంటుంది అది ఆకులతో వాటితో. ఆ ఫ్లవర్ దగ్గర ఎవరికైనా కనిపిస్తుందా? మేబీ కనిపించకపోవచ్చు, అంత రిజల్యూషన్ కెమెరా కాదు. లోపలికి వెళ్ళిపోయింది, కనిపించట్లేదు నాకు కూడా ఇప్పుడు. కానీ చెట్లు ఊగుతుంది చూసారు అక్కడ. అదిగోండి కనిపించింది ఇప్పుడు చూడండి ఎంత. అదే అదే ఇక్కడ కూడా బిల్డింగ్స్ అవన్నీ కడితే ఇవన్నీ ఎక్కడ ఉంటాయండి ఈ పక్షులన్నీ, ఈ జంతువులు. చూడండి ఎంత ఎంత బాగా ఆడుకుంటుందో చక్కగా నేచర్గా కనిపిస్తుందండి. ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది చూడండి. వావ్, భలే తింటుందండి ఆకులు, అది చిన్న చిన్న ఆకుల్ని చూసారా? Wow, that is the nature. మనం కూడా అంతే అండి, మనుషులు కూడా అలాగే చేయాలి. యాక్చువల్గా పక్షులు, చెట్లు, సీమల నుంచి మనకి ఏమొస్తుంది అవే తినాలి. కాకపోతే మనం ఏం చేస్తాం? హాయ్, అక్కడ చూడండి, దాని నుంచి ఆ చెట్టు భలే కదులుతుందండి. ఒక ఆకు మాత్రమే కదులుతుంది. ఎక్కడది? ఒక్క ఆకు మాత్రమే కదులుతుంది, ఒకటే ఆకు. చెట్టు కొమ్మ కొమ్మ కదలట్లేదు. అది ఇందాక నుంచి నుంచి నాకు హాయ్ చెప్తుంది. ఇప్పుడు కదులుతుంది మొత్తం చెట్టు అంతా.
Nature is the wonderful. Wow wow. చూస్తున్నారండి. Please like, double tap it. Please double tap it, double tap it, double tap it, double tap it, like it, like it. No one is liking. Please support our channel, Neha Sri Smiley channel. Please double tap it. చూడండి, చెట్లు కూడా నరికేస్తున్నారు ఇక్కడ కూడా. ఈ చెట్లు కూడా నరికేస్తున్నారండి, చూసారా? ఇంత లోపలికి ఉన్నా సరే ఆ చెట్లు ఓకే, వాళ్ళకి దేనికి అవసరం. అదిగోండి, ఆకు ఒకటి ఇందాక నుంచి హాయ్ చెప్తుందండి నాకు. ఆ చెట్టు మిగతా ప్లేస్ ఎక్కడ కదలట్లేదు, ఆ ఒక్క ఆకు మాత్రమే కదులుతుంది. చాలా వండర్ఫుల్గా ఉందండి నేచర్, చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉంది. ఆ స్నేక్ చూడండి, ఇంకా ఇక్కడ చూడండి ఎంత ప్లాస్టిక్ పడేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే వదిలేస్తున్నారు. ఇక్కడే వదిలేస్తే ఇది ఇది ఎప్పటికీ కలిసిద్ది భూమిలో, తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయచ్చు కదా. తప్పండి, మనం కూడా అది మనం కూడా చేయకూడదు, ఇక్కడ వదిలేయకూడదు. చూడండి సూర్యుడు కమ్ముకొస్తున్న కారు మబ్బులు కమ్మేస్తున్నాయిరా అని చెప్పి ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది. కమ్ముకొస్తున్నాయి ఆ కారు మబ్బులు, సూర్యుడిని బగబగా మింగేస్తున్నాయి. You can see, ఇది నేచర్ పవర్ అంటే. ఈ పంచభూతాల కంటే పవర్ ఈ ప్రపంచంలో ఏది లేదండి, ఏ శక్తికి లేదు. ఆ పంచభూతాల ఆధీనంలో ఉండేది ఆ పరమేశ్వరు ఒక్కరికే. ఓం నమః శివాయ. ఈ సృష్టికి మూలం ఆయనే. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. మనం నమ్మినా నమ్మకపోయినా, ఇష్టమున్నా లేకపోయినా అది సత్యం, అది నిజం. అతని ఆధీనంలో నడుస్తాయి ఇవన్నీ.
అతని యొక్క అధీనంలోని ఈ ప్రకృతి సౌందర్యం అంతా ఉంది. అవును కదండి, గాలి ఎక్కువ వేసినా కష్టమే, వర్షం ఎక్కువ వచ్చినా కష్టమే, అగ్ని వేడి ఎక్కువ వచ్చినా కష్టమే, భూమి భూమి మనం ఎప్పుడు భూకంపాలు వచ్చినా కష్టమే. ఇవే కదా పంచభూతాలు. ఈ ఆకాశం, ఆకాశం ఎంత దూరంలో ఉన్నా అంత దూరంలో ఉండాలి. ఎంత బాగా దగ్గరికి వస్తే అంత ప్రమాదం. వర్షాలు అదే కదా, మేఘాలు, ఆకాశం, ఆకాశం ఎంత రక్షణ, రక్షణ కవచం. నాగేశ్వర్ రెడ్డి హాయ్ అండి. Please double tap it. Nature is the wonderful, you can't imagine. మనం చూసింది నేచర్లో చాలా చాలా తక్కువ. ఇప్పుడు పల్లెటూరు వెళ్తాం, పల్లెటూరు వెళ్తే దెబ్బల మీద వాటి మీద చక్కగా మొక్కజొన్న జ ఈ పశువుల కోసం గ్రాస్ కోసం వేస్తాం. అవి చూస్తే అవి ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి అలాంటివి చాలా. సొప్ప అంటారు కదా, యాక్చువల్గా మా సైడ్ అయితే సొప్ప అది అంటారు, అది కూడా అక్కడక్కడ ఉంది. ఇది పొన్నపూల చెట్టు. ఈ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకొకటి ఈ కాగితాకి కాగితం పూల చెట్టు అంటారు కదా, ఈ కాగితం పూల చెట్టు ఒక మోటివేషన్ అండి. ఎలా అంటే చాలా చాలా మోటివేషన్, చాలా ఇన్స్పిరేషన్ అనమాట కాగితం పూల చెట్టు. దాని నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. దానికి నీళ్లు పుష్కలంగా అందితే పూలు చాలా తక్కువగా కాస్తాయి. నీళ్ళు అనేది పుష్కలంగా అందితే నీ పూలు చాలా తక్కువగా కాస్తాయి. నీళ్ళు ఎప్పుడైతే నీళ్ళు ఎప్పుడైతే దానికి తక్కువ ఉంటాయో అప్పుడు పూలని విరపూసేస్తుంది అనమాట. ఆ పూలు విరపూసినప్పుడు పూలు బాగా పూస్తుంది కదా అని చెప్పి మనం అని వేరే వాళ్ళు కానీ వాటర్ పోస్తారు. జీవితం కూడా అంతేనండి. మన దగ్గర పూలు, మన దగ్గర డబ్బులు ఉంటే మన చుట్టూ వస్తారు, అంతే. అదే నీతి. మన దగ్గర పూలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మన దగ్గర బంధువులు వస్తారు. బంధువులు అనేది డబ్బుల కోసం వస్తారు. అప్పుడు వాళ్ళు ఫుల్గా పూలు పూయకుండా ఇట్లాగే మనం ఎవరికి సహాయం చేయట్లేదు, మన సంపాదన మనమే ఉన్నాం అనుకుంటే వాళ్ళు మన దగ్గర రారు, ఆ పూలు కోయడానికి కూడా రారు. ఒకటి రెండే ఉంటాయి కదా అట్లా.
ఆ యొక్క కాగితం పూల చెట్టు నుంచి నేర్చుకోవచ్చు అండి మనం. అది జీవిత సత్యం. అది దానికి నీళ్లు పుష్కలంగా ఉంటే ఆకులు మాత్రమే వస్తాయి, పూలు రావు. ఎప్పుడైతే నీళ్లు తక్కువగా ఉంటాయో అప్పుడు మాత్రమే పూలు పూస్తాయి. మనం కూడా మనుషులు కూడా అంతేనండి. ఎప్పుడైతే ప్రశాంతంగా డబ్బు అన్నీ ఉండంగా, నీళ్ళు పుష్కలంగా అంటే మనీ పుష్కలంగా దేవుడు మర్చిపోతారు చాలామంది. ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో అప్పుడే దేవుడు గుర్తొస్తారు వాళ్ళకి. అంటే ప్రాబ్లం రావాలని కాదు, ఆ దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటే అది మనం ఇలా పచ్చగా ఉండొచ్చు, మన ఎనర్జీ కూడా సేవ్ అవుతూ ఉంటుంది కదా. అవసరమైనప్పుడే కాదు, ఎల్లప్పుడూ కొలుస్తూ ఉండాలి. హలో నాగేశ్వర రెడ్డి గారు హాయ్ అండి. ఈశ్వరరావు గారు హాయ్ అండి. హాయ్ ఇష్మాత్ బ్రో, కనిపించాలా బ్రో? Yeah hi bro. ఈగలు వస్తున్నాయండి బాగా ఇక్కడికి, చెట్లు కదా మొత్తం అన్నీ. నాకు నేచర్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకే నేచర్ని చూపిస్తాను. Thank you bro. నాకంటే నా నాలాంటి వాళ్ళే కదా అందరూ, మీరు కూడా. నేను కనిపించే అవసరం అది నేచర్ కనిపించి నేచర్ గురించి చెప్తే చాలు. ఇంతకుముందు చెప్పాను వేప చెట్టు, వేప చెట్టు అనేది మనకు న్యాచురల్ బ్రష్ అనమాట ఇది. ఆ బ్రష్, ఆ న్యాచురల్ బ్రష్ని మనం వాడాలండి. ఈ టూత్ పేస్ట్ ఇవన్నీ వచ్చిన తర్వాత, అంతకుముందు డెంటిస్ట్ ప్రాబ్లం ఏముండి ఎవరికి ఉండేదండి. వేపలో నవ్వులితే నవ్వాలి, నవ్వలాలి కదా, నవ్వులితే దంతాలు గట్టిపడతాయి కదా. గంత దంతాలు గట్టిపడితే చిన్న చిన్న ఏమన్నా నైట్ తిన్న చిన్న చిన్న పురుగులు అలాంటి అంటే బ్యాక్టీరియాని ఏర్పడుద్ది అనమాట. నైట్ మొత్తం అలాగే ఉంటాం కదా, నైట్ బ్రష్ చేయం కదా. అది యాపల్ నవ్వితే యాపల్లో చేదుగా ఉంటుంది, ఆ చేదు వల్ల ఆ బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. కానీ మనం ఏం చేస్తాం, స్వీట్ స్వీట్గా ఉన్న పొద్దు పొద్దున్నే స్వీట్ నోట్లో పెట్టుకున్న స్వీట్ బ్రష్ చేస్తాం. దానివల్లేనండి అసలు యాక్చువల్గా చెప్పాలంటే పొద్దు పొద్దున్నే స్వీట్. ఈ కాలంలో thirty thirty five to forty years వాళ్ళకి షుగర్ వాల్యూ పెరిగిపోతుంది. షుగర్ వాల్యూ పెరిగిపోతుందంటే వాళ్ళు చేసేదంతా ఇదే, ఈ టూత్ పేస్ట్ వల్లే మెయిన్ the max ఈ టూత్ పేస్ట్ వల్లే. ఈ టూత్ పేస్ట్ అండ్ మనం రైస్ కూడా చిన్నప్పటి నుంచి మూడు పూటలు తింటాం అలవాటు కదా, మూడు పూటలు తింటాం, రైస్ కూడా తగ్గించేయాలి. ఇది చూడండి చక్కగా నేచర్లో చక్కగా అంత నెమలి నెమలి సౌండ్ వినిపిస్తుందా మీకు? కూ కూ అంటుంది నెమలి నెమలి. నేను కోకిలాకు వస్తున్నాను, కోకిల కాదు, నెమలి సౌండ్ వస్తుంది, నెమలి అరుపు.
Okay guys, stay tune to our channel. Thank you. I also need to go home. Climate change అయింది, ఫుల్ మేఘాలు పట్టాయి, ఎప్పుడు వర్షం పడితే తెలియదు ఇక్కడ. Okay, bye bye. Please like, share and subscribe to my channel. Please like, please like, please like, like. Bye bye, take care. Thank you, thank you very much. Thank you, bye bye.